తొలి చూపును వేడి కిరణాలలో తొలి వలపు జలతారు చెలి కనులలో. తొలి చూపును వేడి కిరణాలలో తొలి వలపు జలతారు చెలి కనులలో. విరివీధిలోన విహరించు బాబా, విరివీధిలోన విహరించు బాబా, అధరాల సుధలు నేనందుకోనా, అధరాల సుధలు నేనందుకోనా. వేడి కిరణాలలో తొలి వలపు జలతారు చెలి కనులలో. ఏది విని వీడేవు ఈ భువిని నడిచే ఏ దివ్యలోకాల సురదీపము. ఏది విని వీడేవు ఈ భువిని నడిచే ఏ దివ్యలోకాల సురదీపము. కన్నుల వెన్నెల కాంతులలో నన్ను మల్లుకో, ఆమని కోయిల గీతము పాడే భామిని నేనే. కన్నుల వెన్నెల కాంతులలో నన్ను మల్లుకో, ఆమని కోయిల గీతము పాడే భామిని నేనే. విరివీధిలోన విహరించు బాబా, విరివీధిలోన విహరించు బాబా, అధరాల సుధలు నేనందుకోనా, అధరాల సుధలు నేనందుకోనా. తొలి చూపును వేడి కిరణాలలో తొలి వలపు జలతారు చెలి కనులలో. లా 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 లా.
ఆహా, ఇంకా ఇంకా హలో హలో, కొంచెం మానిటర్ పెంచండి. Monitor. Hello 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 check hello hello. Priya, ఈరోజు ఎంత అందంగా ఉన్నావో తెలుసా?
ఆహా,
ఆ చెప్పమంటావా?
చెప్పండి.
ఆ ఆరజనీకర మోహన బింబము నీ నగుమోమును పోలునటే, కొలలిలోని నవకమల దళంబులు నీ నయనంబుల పోలునటే. ఎచట చూచినా ఎచట వేచినా నీ రూపమదే కనిపించినదే. తల నిండా పూదండ దాచిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే. తల నిండా పూదండ దాచిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే. ఆహా, పూలవానలు కురియు మొయిలువో మొగలి రేకులలోని సొగసువో. పూలవానలు కురియు మొయిలువో మొగలి రేకులలోని సొగసువో. నారాణి తల నిండా పూదండ దాచిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే. నీ మాట బాటలో నిండే మందారాలు,
నిండి మందారాలు.
పూల తోటలో నిలిచే శృంగారాలు. నీ మాట బాటలో నిండే మందారాలు, ఈ పూల తోటలో నిలిచే శృంగారాలు. నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు. ఆ ఆ నీ మేనిలో మచ్చ చేమంతి అందాలు, నీ నీలవేణిలో విరిసే ఆకాశాలు, తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే, తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వుల తోడ ఆహా మురిపించబోకే. అది సరే గాని చింతామణి, ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటి కథ?
ఆహా, ఓహో, ఆట పాట అయితే గాని నా ముస్తాబు సంగతి గుర్తు రాలేదు దొరగారికి. అయినా చెబుతాను వినండి. కొత్త బేరం ఒకటి తగిలితేను ముస్తాబై కూర్చున్నాను తెలిసిందా?
అయ్యయ్యో, ఏమిటా కోపం? అయినా ఇప్పుడేమన్నామని ఎంత కోపం వచ్చింది? ఎంతైనా ఎంత ముక్కు పట్టని ముత్యమవే.
అవునులేండి, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండను. ఈ పూట ఎవరో తప్పక పైకమిచ్చదరని నమ్మకంగా చెప్పిపోయినారు. కావున ఎటులైనా మా అమ్మనోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే. అయినా అది ఏ పాపమో గాని మీ మగవారు మా ఆడువారిని అసలు నమ్మనే నమ్మరు. ఎందుచేత?
ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవును. ఏదో హాస్యానికన్న మాటకు అంతలుకు అవసరమా?
హవ్వ, హాస్యమట హాస్యం. హాస్యమును కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? వడలమండ హాస్యమా చెప్పండి?
సరే పోనిమ్ము, పొరపాటు గాని సుబ్బశెట్టి ఇందులోకి వచ్చినాడు.
అమ్మో, మనసులో ఏదో మలినం పెట్టుకుని ఇంత దూరం వచ్చాడు పాపం. అయినా ఆ సంగతి మీకెవరు చెప్పారండి?
నేను చూచినాను.
అయ్యో,
వీధి గుమ్మమున వచ్చినచో మీ అమ్మ కంటపడవలసి వచ్చునేమోయని పెరటి గుమ్మం కడక వచ్చేసరికి అతను ఏం చేశాడో తెలుసా? తటారును తలుపు తెరుచుకొని భడాలను బయటికి వచ్చినాడు. ఆ పాటును నన్ను చూచి అతడును అతనిని చూచి నేనును తెల్లబోయినాము. అంతటితో అతనికి అనుమానము కలగకుండా కోడిగములాడుచూ కొంత దూరము వెంట వెళ్లి సాగనంపి మరీ వచ్చి తిని
యావండి, ఎలాగూ కోడిగములాడుచూ కొంత దూరం వెంట వెళ్ళి సాగనంపి మరీ వచ్చారుగా, మరి ఎందులకే తెంచుతని శెట్టిగారు అని మీరే ఆయన అడగలేకపోయారా?
అడిగాను.
ఏం చెప్పాడు?
మేళము కావలసి వచ్చినామని చెప్పినాడు.
మరి చెప్పినాడు కదండి, మీ సందేహం ఏమిటి?
ఆహా, ఒకవేళ చెప్పినచో కోపగించుకోవు కదా.
భలే వారే, నాకెందుకండి కోపం? అయినా నాయంది ఏదైనా దోషం ఉండను కదా.
శభాష్, అది మాట. ఇప్పుడు చెప్పుచున్నాను.
చెప్పండి.
మేళము కావలసి వచ్చినవాడు విచ్చల విడిగా వీధి గుమ్మమును పోక పెరటి దారిని పోగొట్టేలా అని నా సందేహం. అదిగో అదిగో మదము తెప్పించున్నావు. వచ్చింది కోపం, వచ్చింది వచ్చింది.
మరి అట్లయినా ఆ సంగతి కూడా ఆయన్ని నిలబెట్టి మరి మీరే అడగలేకపోయారా?
అడిగేవాడినే. అంతలో ఒక బాల్యమిత్రుడకు పడి బహుకాల సమావేశం వలన పరమాదరము చేత కుశల ప్రశ్నలు చేయుచూ పోతిమి. అందుకే అవకాశము లేకపోయింది.
సరే, నేనే చెప్పేదను గాని సావధాన చిత్తులో ఆలకించాలి మరి, సరేనా?
అలాగే.
ఏమండి, మా ఇంటికి మేళములకు వచ్చిన వారికి అది ఎవరికైనా సరియే మర్యాద చేయటన్నది మా ధర్మం కదా.
అవును.
అందులకై మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా ఆయన ఏం చేశాడో తెలుసా?
ఇయ్యగా ఏం చేశాడు?
వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలు పెట్టాడండి. ఆ ఆ ఈ విధంగానే నాకు చిరాకు వచ్చి చప్పున మేడదికి పోయి తిని.
అంత పని చేశాడా?
కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరడు చూపుట్టుకను కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆధారినట్టే సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మక పొండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
ప్రియా, నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. చూడు, నాతో నీ వెన్నడును నలుసంతబద్ధమాడవనియే నా ప్రగాఢ నమ్మకము.
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడను నలుసంతబద్ధమైన ఆడను. అసలు చింతామణి ఈ కులములో పుట్టవలసినది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
అవునవును, సందేహమేలా సందేహమేలా, ఎవరి మాటయో ఏలా, నేను మాత్రము నేను మాత్రము ఎన్నిసార్లు శ్లాఘించలేదు చింతామణి. ఎందరూ లేరు చింతామణి, ఎందరు లేరు వారవన క్షణ లిప్పురమందు, ఎందరు లేరు. కల్లలన్ కందువ మాటలల్ ఇటుల గారడి చేయుచు
గారడి చేయుచు
దొల్లదోపుగా చింతామణి దొల్లదోపుగా వందలు వేలు గుంజుకొను వారలు ఎందరు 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 లేరు. కానీ విశుద్ధ వృత్తి నీ చందమున చింతామణి, విశుద్ధ వృత్తి నీ చందమున గుణ గుణ విచారణ సల్పెటి వారు కల్గిరే.
లా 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 లా.
గరి గమ
ఆ.
గమని దని దబా గమని దని దబా.
లా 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 లా.
ఏమండి, ఈ పాటలు పొగడ్తలకేమిలే, మీ కడుపు నిండా ఉన్నది అవే. కానీ ఇంతకు మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పనేలేదు.
దాని మాటకేమి కాని చింతామణి, ఏమిటి ఈరోజు? హలో, డోలక్ మైక్ బేస్ పెట్టండి. హలో, సరేనా? చింతామణి, ఏమిటి ఈరోజు ఇంత అందంగా కనిపిస్తున్నా?
చెప్పండి.
అవును, చూడటానికి నా రెండు కన్నులు సరిపోవటం లేదు, నమ్ముతావా?
అబ్బవాండ్ల పల్లెలో అందరి కళ్ళు అరువు తీసుకోలేకపోయారా?
లేదు లేదు, నా మాట అబద్ధమైతే ఇక్కడ చాలా మంది వేచి ఉన్నారు, వారిలో అడగవచ్చు. ఎంత అందంగా ఉన్నావో తెలుసా?
వద్దులే. ఆహా,
దివి నుండి భువికి దిగి వచ్చిన అందాల రాశి వలె ఉన్నావు.
ఓహో,
ఇంతటి అందాల పుత్తడి బొమ్మ నా సొంతమైనందుకు నేనెంతో అదృష్టవంతుడను కదా.
నేను కూడా అదృష్టవంతురాలనే.
ఏమనో
ఏమనా, ఇంతటి అందగాడు ఇంతటి పాటగాడు నావాడైనందుకు.
బాగు బాగు. సరే చింతామణి, ఒక కోరిక తీర్చవా?
చెప్పండి.
ఈ పుత్తడి బొమ్మతో కలిసి నేను పాడాలి, దానికి జతగా నీవు ఆడాలి, అందరూ ఆనందించాలి.
అంతేనా? అదేం భాగ్యం, కానివ్వండి.
సరే. కరణ కింకిణులు కల్లు కల్లు మన కర కంకణములు గలగలలాడగా, నడుములందు కలహము సలాడగా, అడుగులందు తరంగం బురుగగా, వినీల కచభర విలాస లంపుర తను లతిక చంచలించి పోగా, ఆడవే మయూరి ఆడవే మయూరి, నీ కులుకులు గని నా పలుకులినియ, నీ నటనను గని నా వయసు వెలయగా, ఆడవే మయూరి నటన ఆడవే మయూరి.
గని నా పలుకు తెలియ నీ నటనను గని నవ కవి సరయగా ఆడవే మయూరి, నటన ఆడవే మయూరి. ఆహా, నాట్య మయూరి, అందాల రాశి. అది యమునా సుందర తీరము, అది రమణీయ బృందావనము, అది విరిసిన పున్నమి వెన్నెల, అది వీచిన చెన్నెల ఊయల. అది ఎంత సుందర తీరము, అది రమణీయ బృందావనము, అది విరిసిన పున్నమి వెన్నెల, అది వీచిన చెన్నెల ఊయల. అది చల్లని సైకత వేదిక, అట సాగెను విరహిని రాధిక. అది రాధ మనసులో మాధవుడూగిన రసమయ మురళీ గీతిగా. ఆడవే మయూరి, నటన ఆడవే మయూరి. తుడుతూగని నా పలుకు తెలియ నీ నటనను గని నవ కవి సరయగా ఆడవే మయూరి, నటన ఆడవే మయూరి. ఆహా! నగములతో మేని బిగువులతో, నగములతో మేని బిగువులతో పొగదొలికించే వయ్యారి నెరజానదే. ఏ చోట తాకినా, ఏ చోట నిలిచినా, ఏ చోట తాకినా, ఏ చోట నిలిచినా మధువు తొలగించు మరులు తొలిపించు మధురమైన అందతీరవు కవిరాజ కళా శరీరవు సారని గలోచనవు. ఆడవే మయూరి, నటన ఆడవే మయూరి. చురుకుగని నా పలుకు తెలియ నటనను నవ కవిత వెలయగా ఆడవే మయూరి, నటన మాడవే మయూరి. పాల నేత్ర సంప్రదవ జ్వాలలు ప్రసవ శరణు దహించగా, పతిని కోలు పడి రతీదేవి దుఃఖితవతి అయి రోధించగా, హిమగిరీంద్ర శిఖరాగ్ర తాండవ ప్రమద గణము కనిపించగా, ప్రమథనాథకర పంకజ మార్కట డమరుధ్వని వినిపించగా, కనులలోన కనుబొమలలోన అధరమ్ములోన వదనమ్ములోన, కనులలోన కనుబొమలలోన అధరమ్ములోన వదనమ్ములోన, కరసీమలోన కసీమలోన కరయుగములోన పదయుగములో ఈ యుగములోన అణువణువులోన అనంత విధముల అభినయించి కాన. ఆహా.